అయ్యగారు బీజేపీలో ఎప్పుడు చేరారు? చేరకపోతే ఎప్పుడు చేరతారో చెప్పలేదు, ప్లీజ్ చెప్పండి.
వాళ్ళు బీజేపీలో చేరమని వాళ్ళు అడగలేదు నన్ను. నేను చేరాను, చేరితే చేరాని ప్రకటిస్తా కదా.
అవును.
బీజేపీ కండువా ఏమి నేను వేసుకోలేదు. ఇప్పుడు వేరే వేరే పార్టీస్లో ఇప్పుడు ఎన్డీఏ కదా ఉన్నది. ఎన్డీఏ గవర్నమెంట్ బీజేపీ నడిపిస్తోంది. వేరే నాన్ బీజేపీ పార్టీలు కూడా అన్నీ సపోర్ట్ చేసిందే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం. కనుక వాళ్ళు నన్ను మీరు మా పార్టీలో చేరండి అని అడగలేదు. నేను అంత పెద్ద మనిషిని కూడా కాదు. ఇప్పుడు నేను బీజేపీలో చేరినా చేరకపోయినా మహాసముద్రంలో వచ్చిన నీళ్లు పోసినా తీసినా ఒకటే అన్నట్టు. అది చాలా పెద్ద పార్టీ, వాళ్ళకి బోల్డన్ని డబ్బులు ఉన్నాయి, మంచి క్యాడర్ ఉన్నది, దేశమంతా వాళ్ళకు అద్భుతమైనటువంటి నెట్వర్క్ ఉన్నది. ranjith ophir అనే చిన్న మనిషి పోయి చేరినా బయటకు వచ్చినా అందులో వాళ్ళకి ఏమీ నష్టం కానీ లాభం కానీ లేదు. అంత సీన్ ముందు మనకు లేదు. కాబట్టి వాళ్ళు నన్ను ఏదో ఒక చిన్నోడు ఏదో ప్రజలకు నిస్వార్థంగా సేవ చేసుకుంటున్నాడు, ఆయన్ని ఎంకరేజ్ చేద్దామని దయదలిచి ఏదో ఇచ్చారు తప్ప మనం చేరమని వాళ్ళు అడగలేదు. మనం కూడా బీజేపీ సభ్యత్వం ఏం తీసుకోలేదు. అంత పెద్ద సీన్ మనకు లేదు, ముందు అది వాళ్ళు గ్రహించాలి.
ఓకే.